ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం మే 27వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు ఈ యొక్క Simha rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక రహస్యం బయటపడబోతోంది. ఒంటరిగా వీడియోని చూడండి. అయితే ఎవరికి సంబంధించి ఎటువంటి రహస్యం బయటపడబోతోంది, అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం Simha rasi వ్యక్తులకి ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయి, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవత శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. దేవతారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో 5వ రాశి. మఖ 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే ఎవరైనా చిన్న సహాయం చేసినా కానీ వారు చేసిన సహాయాన్ని ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. అలాగే Simha rasi వ్యక్తులు బంధాలు, అనుబంధాలను కలిగి ఉంటారు. ఎప్పుడూ కూడా ఇతరులకు సహాయం చేయటంలో ముందు వరుసలో ఉంటారు. అయితే ముఖ్యంగా 2025వ సంవత్సరం మే 27వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు ఈ Simha rasi వ్యక్తులకి చూసినట్లయితే కనుక మీ యొక్క జీవితానికి సంబంధించి ఒక రహస్యం బయటపడబోతుందని చెప్పుకోవాలి. మీ కుటుంబ సభ్యుల దగ్గర మీరు చాలా కాలంగా దాచి ఉంచినటువంటి ఒక రహస్యం బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొంత ఆందోళనకరమైన పరిస్థితులు మీ యొక్క కుటుంబంలో తలెత్తినప్పటికీ ఖచ్చితంగా అవి సర్దుకునే అవకాశాలు కూడా అతి త్వరలో ఉండబోతున్నాయి. అలాగే Simha rasi వారు ఎవరైతే రాజకీయ నాయకులు ఉన్నారో ఈరోజు రాజకీయ జీవితం గురించి, రాజకీయ భవిష్యత్తు గురించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని తీసుకోబోతున్నారు. అలాగే సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకునే ఒక సదవకాశం కూడా మీ ముందుకు రాబోతుంది. అలాగే Simha rasi వారు పార్టీలో చక్కటి గుర్తింపును కూడా పొందుకుంటారు. అలాగే Simha rasi కి చెందినటువంటి ఉద్యోగస్తులకి సానుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగ జీవితంలో ఇదివరకు ఏవైనా సమస్యలు ఉన్నట్లయితే ఆ సమస్యలను పరిష్కరించుకునే అవకాశాలు కూడా మీకు లభించబోతున్నాయి. Simha rasi వారు ఎవరైతే వ్యాపారవేత్తలు ఉన్నారో వ్యాపార జీవితం గురించి కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకోబోతున్నారు. భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్న వారికి భాగస్వాములతో చిన్న చిన్న మనస్పర్ధలు, విభేదాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో మాత్రం ఈ యొక్క Simha rasi వ్యక్తులు తగిన జాగ్రత్తను ఖచ్చితంగా తీసుకోవాలి. చాలా కాలం క్రితం విడిపోయినటువంటి బంధువులతో కానీ మిత్రులతో కానీ తిరిగి కలుసుకునే అవకాశం కూడా మీకు రాబోతుంది. అలాగే ఈ రోజు దిన ఫలాల ప్రకారం Simha rasi వారు ఎవరైతే చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో వారికి కాస్త ఉపశమనం లభించే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. అలాగే Simha rasi వారు ఎవరైతే చాలా రోజులుగా ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారో వారి ముందుకు ఒక అవకాశం వస్తుంది. కానీ ఆ అవకాశాన్ని మీ చేజేతులా మీరే జారవిడుచుకునే పరిస్థితులు కూడా ఉన్నాయి. అంటే మీ యొక్క రిక్వైర్మెంట్స్ కి తగినటువంటి అవకాశం మీకు దొరకకపోవచ్చు. కొంతమంది Simha rasi వ్యక్తులు కాంప్రమైజ్ అయి ఆ అవకాశాన్ని అందిపుచ్చుకుంటారు. మరికొంతమంది వదిలిపెట్టుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎటువంటి నిర్ణయం తీసుకోవాలి అనుకున్నా సరే అనుభవజ్ఞుల సలహాతో ముందుకు వెళ్లటం చాలా ఉత్తమం. అలాగే ఏకపక్ష నిర్ణయాలు మీకు మేలు చేయవు అనే అంశాన్ని ఖచ్చితంగా Simha rasi వ్యక్తులు గమనించాలి. అలాగే హనుమాన్ చాలీసా పఠించండి. సూర్యారాధన మీకు మేలు చేస్తుంది. సూర్య భగవానుణ్ణి నిత్యం ఆరాధించండి. అలాగే ప్రతి నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించండి. శని స్తోత్రం పారాయణ చేయండి. అలాగే శని భగవానుడికి ఇష్టమైనటువంటి నలుపు రంగు వస్తువులు, వస్త్రాలు పేదలకు దానంగా ఇవ్వండి. అలాగే ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ కూడా మీకు మేలు చేస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.